Telugu astro life parihar ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధనుసు రాశి సోదర సోదరిమణులారా, జనవరి రెండు వేల ఇరవై ఆరు మీ జీవితంలో బంగారు కాలం మొదలయ్యే నెలగా చెప్పవచ్చు. ముఖ్యంగా ధనం, పేరు, ప్రతిష్ట విషయంలో అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. అయితే ఈ నెలలో మాట తీరు మీ మీద చాలా గాఢంగా పెరుగుతాయి. ఒక చిన్న మాట పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. ధనయోగం, ఆర్థిక స్థితి. ఈ నెల మీకు ఆర్థికంగా చాలా బలంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభాలు పొందే అవకాశం, ఆగిపోయిన డబ్బులు తిరిగి రావచ్చు. వ్యాపారం, కమిషన్, ఆన్లైన్ పనుల ద్వారా ఆదాయం పెరుగుతుంది. అప్పులు తీర్చే పరిస్థితి ఏర్పడుతుంది. జాగ్రత్త. ఎవరి మాట నమ్మి డబ్బులు ఇవ్వడం అవసరం లేదు. ఖర్చులు చేయడం మంచిది కాదు. ఉద్యోగం, కేరింగ్. ఉద్యోగ రంగంలో గౌరవం, గుర్తింపు పెరుగుతాయి. పై అధికారుల నుంచి ప్రశంస, ప్రమోషన్స్ లేదా బాధ్యతలు పెరిగే సూచనలు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి అవకాశాలు. ప్రభుత్వం సంబంధిత పనులు అనుకూలిస్తాయి. మాటల్లో కాస్త కఠినంగా మాట్లాడితే కార్యాలయంలో సమస్యలు రావచ్చు. వ్యాపారం, వృత్తి జీవితం. వ్యాపారస్తులకు ఈ నెల లాభదాయకం. కొత్త ఒప్పందాలు, డీల్స్ కుదురుతాయి. విదేశీ సంబంధాలు లేదా ఆన్లైన్ వ్యాపారంలో లాభం. పేరు, బ్రాండ్ విలువ పెరుగుతుంది. పాత కస్టమర్ల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. ఒప్పందాలపై సంతకం చేసే ముందు పూర్తిగా చదువుకోండి. కుటుంబ జీవితం. కుటుంబ జీవితం శ్రమ ఫలితాలు ఇస్తుంది. ఇంట్లో ఆర్థిక భద్రత ఉంటుంది. పెద్దవారి ఆశీర్వాదం లభిస్తుంది. చిన్న మాటల వల్ల గొడవలు వచ్చే అవకాశం. ఓర్పుతో మాట్లాడితే సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. బంధంలో జాగ్రత్త అవసరం. దాంపత్య జీవితంలో మాటల వల్ల దూరం ఏర్పడే సూచనలు ఉన్నాయి. అనుమానం, అహంకారం పెరగకుండా చూసుకోవాలి. వివాహితులలో కొత్త పరిచయాలు వస్తాయి. కానీ స్పష్టత అవసరం. ఆవేశంతో తీసుకున్న నిర్ణయాలు నష్టం కలిగిస్తాయి. మహిళల వల్ల వచ్చే ఫలితాలు. ఈ నెల మహిళలు మీ జీవితంలో కీలక పాత్ర వహిస్తారు. తల్లి, భార్య, అక్క, చెల్లెలు లేదా మహిళల సహోద్యోగి నుంచి మద్దతు. ఒక మహిళతో అపార్థం ఏర్పడితే మానసిక ఒత్తిడి పెరుగుతుంది.
మహిళలను గౌరవించడం మీ అదృష్టాన్ని పెంచుతుంది. అవకాశాలు, ధన సంపాదన, సమాజంలో పేరు ప్రతిష్ట.
కెరీర్లో ఎదుగుదల, భవిష్యత్తుకు పునాది వేసే కాలం. జాగ్రత్తలు: కోపాన్ని నియంత్రించండి. మాటల మీద అదుపు పెట్టండి. ప్రతి ఒక్కరినీ వెంటనే నమ్మొద్దు. నిద్ర, మానసిక ప్రశాంతతపై దృష్టి పెట్టండి. పరిహారాలు: అదృష్టం పెరగడానికి ఈ పరిహారాలు చేస్తే ధనం, మనశ్శాంతి పెరుగుతాయి.
ఈ పరిహారాలు అదృష్టం పెరగడానికి. ఈ పరిహారాలు చేస్తే ధనం, మనశ్శాంతి పెరుగుతాయి. ప్రతి గురువారం ఓం గురువే నామం జపం నూట ఎనిమిది సార్లు చేయండి. పసుపు, శనగలు, అరటి పండ్లు దానం చేయండి. గురువులను, పెద్దలను గౌరవించండి. కోపంగా ఉన్నప్పుడు మాట్లాడకుండా ఉండండి. విష్ణుదేవుడి లేదా గురు గ్రహ ఫోటో ముందు నెయ్యి దీపం వెలిగించండి. చివరి సందేశం: ధనుస్సు రాశి వారికి జనవరి రెండు వేల ఇరవై ఆరు మీ అవ అవకాశంతో నిండిన నెల. ధనం, పేరు వస్తాయి. కానీ మీ మాటలు, మీ ఓర్పును ఓర్పు మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. జనవరి రెండు వేల ఇరవై ఆరు నెల ధనుసు రాశి వారికి కర్మఫలాలు ప్రత్యేకంగా కనిపించే కాలం. గత కొన్ని నెలలుగా మీరు చేసిన కష్టానికి ఇప్పుడు ఫలితం రావడం మొదలవుతుంది. ముఖ్యంగా ఆర్థికంగా నిల నిలదొక్కుకునే అవకాశాలు బలంగా కనిపిస్తాయి. అయితే ఈ నెలలో మీ మనసు కాస్త సంచలనంగా ఉండే అవకాశం ఉంది. చిన్న మాటకే ఆలోచనలు పెరగడం, ఎవరో చెప్పిన మాటలను మనసులో పెట్టుకొని బాధపడడం జరుగుతాయి. దీనివల్ల కుటుంబంలోని, దాంపత్య జీవితంలోని అనవసరమైన ఒత్తిడి ఏర్పడే సూచనలు ఉన్నాయి. మీ మంచి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ నెలలో మాటకు ముందు ఆలోచన, నిర్ణయాలని ముందుగా ఓర్పు తప్పనిసరిగా అవసరం. ఒకవైపు డబ్బు, పేరు, అవకాశాలు మీ వైపు వస్తుంటే, మరోవైపు భావోద్వేగాలు మీ నియంత్రణ లేకపోతే అవే అవకాశాలు చేజారే ప్రమాదం ఉంది. ముఖ్యంగా నమ్మకం, గౌరవం, సహనం ఈ మూడు మీకు రక్షణ కవచంలా కనిపిస్తాయి. దేవుడిపై విశ్వాసం పెంచుకొని, ఆవేశాన్ని ఆవేశాన్ని తగ్గించుకొని ముందుకు సాగితే జనవరి రెండు వేల ఇరవై ఆరు మీ జీవితంలో ఒక మలుపు తిప్పే నెలగా నిలిచిపోతుంది.
పూజలు చే చేయడం రాశి వారికి తప్పనిసరి. మంచి గౌరవం వస్తుంది. మరియు ధన వృద్ధి కోసం పూజలు చేయడం చాలా శుభకరం. ముఖ్యంగా ప్రతి గురువారం ఉదయం స్నానం చేసి పసుపు లేదా పసుపు రంగు వస్తువులు ధరించి ఇంట్లో విష్ణు దేవుని లేదా శ్రీ దత్తాత్రేయ స్వామి ఫోటో ముందు నెయ్యి దీపం వెలిగించాలి. ఆ తరువాత ఓం గురువే నామం అనే మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ మంత్రం జపం వల్ల గురు గ్రహం బలం పెరిగి జీవితంలో ఆర్థిక అడ్డంకులు తొలగిపోతాయి. అదేవిధంగా ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం ఓం నమం నామం నారాయణ మంత్రాన్ని పదకొండు లేదా ఇరవై ఒక సార్లు జపించడం వల్ల మనసుకు ప్రశాంతత కలిగే కుటుంబ కలహాలు తగ్గుతాయి. శుక్రవారంలో లక్ష్మీదేవి కుంకుమ అర్చన చేసి తెల్లని నువ్వులు లేదా పసుపు పువ్వులు సమర్పిస్తే ధనయోగం బలపడుతుంది. వీలైన వారు జనవరి నెలలో ఒకసారి అయినా గురు దక్షిణ రూపంలో దానం చేయాలి. పసుపు, శనగలు, అరటిపళ్ళు, బియ్యం లేదా పుస్తకాలు దానం చేయడం మంచిది. చాలా పుణ్యకరం. అదనంగా శనివారంలో పేదలకు దాన అన్నదానం చేయడం లేదా నల్ల నువ్వులు దానం చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గి అనుకున్న సమస్యల నుంచి రక్షణ లభిస్తుంది. ఈ పూజలు, జ జపాలు భక్తితో, నమ్మకంతో చేస్తే జనవరి రెండు వేల ఇరవై ఆరులో ధనుసు రాశి వారికి ధనం, పేరు, మన మనశ్శాంతి మూడు కలిసి రావడం ఖాయం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు.